Chandrababu నాయుడుకు పైత్యం ఉన్నది. ఎస్ ఎస్ డెఫినెట్గా ఆయన కలవడ్డది పోయి నరేంద్ర మోడీ సంకలది వచ్చిండు, మంచిగా ఎన్క్యాచ్ చేసుకున్నాడు. అవునా కాదా? ఎందుకంటే నేను కూడా ఆయనతో పాటు నీతి ఆయోగ్లు ఉన్నా కదా, ఆయన ఎప్పుడెప్పుడు ఏమేమి మాట్లాడిండు, ఏమేమి గౌరవం పోయింది అనేది అవన్నీ కూడా చెప్తాను నేను. పొగడటానికి కూడా హద్దులేని పొగుడు పొగడబోయింది మోడీని. ఆయన ఏం మాట్లాడి అతిగా పొగడబోయి మోడీని చాలాసార్లు బోల్టవుతాడు. ఓ మీటింగ్లో ఏం చెప్పిండు తెలుసా? నా పక్కకు అఖిలేష్ యాదవ్ వాళ్ళంతా కూర్చున్నారు, ఓ ఐదారు ముఖ్యమంత్రి, ఆ లైన్ నేను ఉంటా కదా. ఈయన ఏమో యాంగ్జైటీ, ఓవర్ యాంగ్జైటీలో నరేంద్ర మోడీని పొగడబోయి ఫస్ట్ టైం ఇండియాలో ఒక చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అయింది కాబట్టి ఈ ఇట్లా పెంచిండు అని అన్నాడు. అందరు గొల్లు నవ్విండ్రు. అరే క్యా ఐసా బోల్తా క్యా భయ్ నన్ను అఖిలేష్ యాదవ్ అని. अरे इनके यहाँ से पीवी नरसिम्हा राव साहब बने, हमारे पास से चरण सिंह बने, वीपी सिंह बने, मोरारजी देसाई बने, इतने सारे सीएम बने, ये क्या बोल रहे हैं అని అన్నారు. అని గట్ల ఉంటుంది కథ ఈ బాబా అని నేను చెప్పాలి. చెప్తాం కదా రేపు అవన్నీ ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి. చాలా చెప్పేది ఉన్నది. ఈ విజయవాడలో పోయి చెప్పేది ఉన్నది. ఈడెందుకు వంద శాతం వెళ్తాం కానీ నేను ఎందుకు వెళ్ళామండి? తెలుగు సి chandrababu naidu గారు చెప్పిన తెలుగు ప్రజలు బాగుండాలి, తెలుగు ప్రజలు బాగుండే బాధ్యత kcrకి లేదా? నేను హానెస్ట్ ఇలా చెప్పొద్దు, రేపు చెప్దాం అనుకున్నది, రేపు చెప్దాం అనుకుంటే మీరైపు నన్ను బలవంత పెట్టిండ్రు. తప్పకుండా తెలుగు ప్రజలు బాగుండాలని నేను కోరుతున్నా వంద శాతం. ఆంధ్రప్రదేశ్ నుంచి మాకు ఇవాళ ఒక లక్ష ఫోన్లు వచ్చింది, లక్ష లక్ష పైనే ఇంకా ఉన్నాయి ఆడ కట్టల కట్టలు మెసేజ్లు కథలు మునిపేమే అవ్వచ్చు, టెలిగ్రామ్లు వస్తారు, అన్నీ వస్తున్నాయి, వాట్సాప్ ఎస్ఎంఎస్లు అడ్డగోలుగా మా వాళ్ళ ఫోన్లు వలిగిపోయే పరిస్థితి ఉంది. హానెస్ట్గా చెప్తున్నా, ప్రామిస్, I'm not joking. మీరు ఏపీ రాజకీయాల్లో కలగజేసుకోవాలి అని అడుగుతున్నారు. ఎస్, నేను చెప్పిన వంద శాతం దేశ రాజకీయాలు బాగా చేసే క్రమంలో తప్పకుండా తెలుగు ప్రజల గౌరవం పెరగాలంటే మనం కూడా మంచిగా కలిసి పనిచేయాలి, చేస్తామండి. అండ్ ఇప్పుడు chandrababu naidu గారు వచ్చి మా దగ్గర పనిచేసిండ్రు, నేను పోయి ఆడ పనిచేస్తాం రా మాకు లేదా? అని ఇప్పుడు మనం బర్త్డే పార్టీ చేస్తాం, పోయి మన పిల్లలు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామా? ఏమా ఏం అలమని అయ్యా నవ్వుతే ఇవ్వకపోతే మనం తప్పు అవుతుంది. మరి తెలంగాణలో మనం ఇప్పుడు నేను chandrababu naidu గిట్ట నాకు ఇచ్చిన గిఫ్ట్కి ఆయన నేను రిటర్న్ గిఫ్ట్ ఇవ్వలేదనుకో, తెలంగాణలో సంస్కారం ఏంటంటారు మళ్ళీ. కాబట్టి hundred percent I have to return the gift my friend Chandrababu Naidu. I will definitely give it and you show what impact it is going to play.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.